ముని దగ్గర ఏముంటాయి?
Bubbles.
తపస్సు చేసుకుంటాడు కదా ఆయన, తపస్సు చేసుకుంటాడు కదా, ఆయన దగ్గర కొన్ని మంత్రాలు ఉంటాయి కదా.
Bubbles.
ఆయన అడిగాడు, మునిగారు మునిగారు ప్లీజ్ మా దూడకి మాటలు తెప్పిస్తారా అని అడిగాడు. నాతోటి అవ్వదు, వెళ్ళి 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 దూరంగా హిమాలయాస్ ఉంటాయి కదా, అక్కడ మా గురువు గారు ఉన్నారు, మా గురువు గారు నీకు మంచి మందిస్తారు, వెళ్ళు వెళ్ళు తెచ్చుకో అన్నాడు. మరి అబ్బాయి ఊరు వెళ్ళేటప్పుడు దూడను ఎక్కడ పెట్టాలి?
తీసుకోము.
తీసుకొని పోలేడు, చిన్నది కదా పాపం. పక్కింట్లో చెప్పాడు అనమాట, దూడకి చెప్పాడు, అల్లరి చేయకు, కామ్గా ఉండు, నీకోసమే వెళ్తున్నాను.
ఆయన ఇంట్లో గడ్డి పెట్టుకుని పెట్టుకోవచ్చు కదా.
ఎంతసేపు ఉంటుంది పాపం, నిన్నొక్కడిని ఇంట్లో వదిలేసి వెళ్తే ఎంతసేపు ఉంటావు, బోర్ అయిపోతావు.
బోర్ పెడుతుంది.
సో పక్క వాళ్ళకి చెప్పాడనమాట. పక్క వాళ్ళకి చెప్పి వెళ్ళి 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 హిమాలయాస్ ఎక్కడున్నాయి? ఎక్కడో ఉన్నాయి. అక్కడికి వెళ్తే వెతికాడు బాగా, గురువుగారు దొరికారు. గురువుగారు ఏం చేశారు, ఒక చెట్టు వేరుంటుంది కదా, ఆ వేరు ఇచ్చారు. ఇది తీసుకెళ్ళి మీ దూడకు తినిపించు, మాటలు వస్తాయి అన్నారు. మళ్ళీ ఆలోచించుకో, చెప్తున్నాను, దూడ మాట్లాడితే అంటే భలే బాగుంటుంది గురుగారు అన్నాడు. సరే అని ఆ పట్టుకొని జాగ్రత్తగా వచ్చి పక్కింటి వాళ్ళకి thank you చెప్పి ఆ దూడకి తినిపించాడు. తినిపించగానే దూడ ఏమంది?
ధన్యవాదాలు.
ఏమంది? ధన్యవాదాలు అందా? ఆ ధన్యవాదాలు వెంకయ్య గారు అంది. ధన్యవాదాలు వెంకయ్య గారు, చేతులు జోడించలేదు, నోటితో చెప్పింది. అవునండి వెంకయ్య గారు చాలా దూరం వెళ్ళారే అంది. లోపల నుంచి వెంకయ్యకి హ్యాపీ, అమ్మ నా దూడ మాట్లాడుతోందే, నాకు ఇంకా చక్కగా ఫ్రెండ్ దొరికిందే అని. వెంటనే ఇదిగో నేను పొలానికి వెళ్ళినప్పుడు ఎవరితో మాట్లాడకు, కామ్గా ఉండు, నేను పొలం నుంచి వచ్చిన తర్వాత మాత్రమే మనం కబుర్లు చెప్పుకుందాం అన్నాడు. సరే వెంకయ్య వంట చేసుకున్నాడు, అన్నీ చేసుకున్నాడు. నేను వెళ్తున్నాను జాగ్రత్తగా ఉండు అంటే, ఏమండోయ్ వెంకయ్య గారు అని పిలిచింది. ఏంటండి రోజు ముదిరిపోయిన గడ్డి చెత్త చెదారం తెస్తున్నారు, లేత ఆనపకాయలు లేత బీరకాయలు అవన్నీ పట్టుకురండి, నాకు నవ్వులుతుంటే పళ్ళు నొప్పుడుతున్నాయి అంది. ఎవరు? ఆవు కాదు దూడ. సరే సరే అలాగే అలాగే, హ్యాపీ అయిపోయాడు అనమాట. అబ్బా నా దూడకి కావాల్సిన ఫుడ్ అంతా నేను పెట్టగలుగుతున్నాను అని. సాయంత్రం వస్తూ అలాగే తెచ్చాడు, చక్కగా పెట్టాడు, దూడ తినేసింది. మళ్ళీ ఈవినింగ్ వెంకయ్య వంట చేసుకున్నాడు. ఇదిగో జాగ్రత్త పడుకో అన్నాడు.
ఏమండా వెంకయ్య గారు అని పిలిచింది. గబగబా తలుపు తీసుకుని బయటకు వచ్చాడు. ఏమైంది అన్నాడు. ఏంటండి మీకే నా పరుపు, మీకే నా దిండు, మీకే నా దుప్పటి, నాకు చూడండి ఈగలు ముసురుతున్నాయి అంది. పైగా అంతా ఇక్కడ పేడ, అంతా గడ్డి, చెత్త, ఇక్కడ పడుకోవాలా నేను, నాకు పరుపేయండి అని అడిగింది. ఏమా?
మాట్లాడితే అట్లానే
సో పరుపేసి అప్పుడు ఏం చేశాడు, ఒకటే పరుపు ఉంది, ఆ పరుపు తెచ్చి బయటేసి దాన్ని పడుకోపెట్టి దుప్పటి కప్పి మంచిగా లోపలికి వెళ్ళి పడుకున్నాడు. పొద్దున్నే ఈ అబ్బాయి లేవలేదు ఇంకా. ఏమండే వెంకయ్య గారు, ఏమండే వెంకయ్య గారు, ఏమైంది వెంకయ్య గారు, ఇవ్వాల నాకు ఆనపకాయ తొక్కలు, ఆ వద్దండి, ఇంకేమన్నా పట్టుకురండి, నాకు చాలా బోర్ కొడుతోందండి, ఇంకెవరినన్నా నాకు స్నేహం చేయించండి, మీరు ఎవరితో మాట్లాడొద్దంటారు ఏంటండి అనేసరికి ఇంకా ఏం ఇప్పుడు ఏం స్టార్ట్ అయింది వెంకయ్యలో?
భయం.
భయం కాదు, he's getting
Angry. Angry. Irritation. Irritation.
irritation start అయింది. ఈ దూడేంటి అన్ని డిమాండ్స్ చేస్తోంది, అవునా?
దానికి మాట్లాడి విసుగు పుడుతుంది.
ఎవరికి? వెంకయ్యకి విసుగుపడుతోంది. ఇప్పుడు మళ్ళీ దీనికి మాటలు పోతే బాగుండ్రా బాబు అనుకున్నాడు. మళ్ళీ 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 వెళ్ళి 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 హిమాలయాలకి వెళ్ళి మళ్ళీ అప్పుడే చెప్పానా అన్నారు గురువుగారు. చెప్పారు గురువుగారు, సారీ గురువుగారు, ప్లీజ్ గురువుగారు, ఇవ్వండి గురువుగారు అని చెప్పి మళ్ళీ ఒక వేరు తీసుకొచ్చి దాన్ని తినిపించి అమ్మయ్యా అనుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, మీ టెడ్డీ బేర్కి మాటలు వస్తే బాగుంటుందా? వద్దు. మీ టెడ్డీ బేర్కి, మీ టెడ్డీ బేర్కి, మీకు మీకు మీకు
ఇష్టమైనప్పుడు మాట్లాడితే ఓకే.
అబ్బా మన కండిషన్స్ లో ఓకే. సరే, కథ ఎలా ఉంది మరి? ఎవరు క్లాప్ కొట్టరా?